మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి నంద్యాల మున్సిపల్ ఆఫీసు ఎందున నిరసన ప్రోగ్రాంలో ఏఐటీసీ ఆధ్వర్యంలో మున్సిపల్ వర్కర్లు కలిసి దశల వారీగా ఆందోళన పిలుపునివ్వడం జరిగింది. ఎందుకంటే వీరికి పనికి తగ్గట్టు వేతనాలు మరియు వీరికి పర్మనెంట్ చేయాలని, అదేవిధంగా వీరు చనిపోయిన వారి కుటుంబీకులనే చేర్పించాలని, మరియు వీరిని APCOS వంటి రద్దు చేశారు. ఇప్పుడు లేనిపోని విధంగా ఎవరికో కాంట్రాక్టర్లకు దారాదత్తం చేసేందుకు మున్సిపాలిటీని ఈరోజు ప్రభుత్వాలు, కూటమి నాయకులు, కూటమి మంత్రులు ఏకమై ఈరోజు ముందుకు పోతున్నారు. కాబట్టి వారికి ఒకటే విన్నపం చేస్తున్నాం, అయ్యా ఈ కార్మికులను పర్మనెంట్ చేస్తామని చెప్పి మాట ఇచ్చారు ఎలక్షన్కి ముందు. కాబట్టి వీరికి పర్మనెంట్ చేయాలా, లేని పక్షంలో రేపు ఆందోళన కూడా పిలుపునిచ్చాము. మూడో తేదీ కలెక్టర్ ఆఫీస్ ముందు, ఆరో తేదీ చలో విజయవాడ ప్రోగ్రాం ఉంది. కాబట్టి ఈ లోపల సమస్య పరిష్కారం అయిందా పర్వాలే, లేకపోతే ఇలాగా ఏఐటీసీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళనకు విజయవాడ చలో కల చలో అసెంబ్లీని ముట్టడిస్తామని చెప్పేసి ఏఐటీసీగా హెచ్చరిస్తున్నాం. ఇప్పుడు మన ఏఐటీసీ జిల్లా ఉపాధ్యక్షులు ప్రసాద్ గారు మాట్లాడాలి.
ఈరోజు ఏ A P municipal contract workers union రాష్ట్ర వ్యాప్తంగా ఎదుర్కొంటున్న సమస్యలపైన దశలవారీ ఆందోళనలో భాగంగా ఈరోజు నంద్యాల పట్టణంలో స్థానిక మున్సిపల్ కార్యాలయం దగ్గర మున్సిపల్ పారిశుద్ధ కాంట్రాక్ట్ కార్మికులు తమ వాయిస్ను వినిపించడం జరుగుతుంది. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ మున్సిపల్ కార్మికుల సమస్యలు మరి వాళ్ళ తలరాతలు ఏమాత్రం కూడా మారడం లేదు. మరి గతంలో మున్సిపాలిటీ అనేక సందర్భంలో నంద్యాల పట్టణంలో మరి అవార్డులు కూడా రావడం జరిగింది. ఎందుకంటే కార్మికులు మరి పని బా పని బాగా చేసినారు కాబట్టి మున్సిపాలిటీలకు అవార్డు వస్తున్నాయి. అటువంటి కార్మికుల సమస్యలు పరిష్కరించాలని చెప్పి అనేక మార్లు కూడా ఈ కమిషనర్ గారికి కానీ ఎమ్మెల్యేలకు కానీ విన్నవించడం కూడా ఏమాత్రం కూడా పట్టించుకోవడం లేదు. రాష్ట్ర ప్రభుత్వము మున్సిపల్ కార్మికుల ఓట్లతో అధికారంలోకి వచ్చిన తర్వాత ఈనాడు ఆప్కాస్ను రద్దు చేస్తాము, మరి ప్రైవేటు వారికి దారాదత్తం చేస్తామని చెప్తే మరి ఏఐటీసీ కానీ ప్రజా సంఘాలు కానీ చూస్తూ ఊరుకోరు. ఎందుకంటే పట్టణాలను శుభ్రం చేస్తూ వారు అనారోగ్య పాలైనా కూడా మరి పట్టణాలను శుభ్రం చేసే కార్మికులు మరి చూస్తూ ఊరుకోరు. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా దీనిపైన మరి చూ చూడాలి. నంద్యాల పట్టణానికి వస్తే మరి కార్మికులు గత రెండు మూడేళ్ల సంవత్సరంలో నుండి దాదాపు అంటే పద్దెనిమిది మంది కార్మికులు ఇక్కడ ఇరవై ముప్పై ఏళ్ళు పనిచేసిన కార్మికులు చనిపోవడం జరిగింది. వారి స్థానములో వారి కుటుంబ సభ్యులకు ఒక ఉద్యోగం ఇవ్వాలని చెప్పి అనేక మార్లు కూడా తెలియపరిచినాము, ఏమాత్రం కూడా పట్టించుకోలేదు. రాష్ట్ర ప్రభుత్వానికి అనేక మార్లు కూడా చలో విజయవాడ ఉద్యమాలు నిర్వహించి మరి సీనియారిటీ బట్టి కార్మికులను పర్మనెంట్ చేయండి, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని సుప్రీంకోర్టే తీర్పునిచ్చింది, ఇవ్వండి అని చెప్తే ఏమాత్రం కూడా పట్టించుకోలేదు. ఇప్పుడు జరిగే అసెంబ్లీలో కూడా వీళ్ళ సమస్యలు పరిష్కరించి మరి ప్రైవేటు వారికి దారాదత్తం చేయకుండా, APCOSను రద్దు చేయకుండా కార్మికులకు న్యాయం చేయాలని చెప్పి ఏఐటీసీ ముందుండి కార్మికుల సమస్యల పైన పోరాటం చేస్తుంది. రేపు వచ్చే నెల ఆరో తారీఖు కూడా మరి చలో అసెంబ్లీకి పిలుపునివ్వడం జరిగింది. ఈలోగా కూడా సమస్య పరిష్కారం కాకపోతే చలో అసెంబ్లీ కూడా నిర్వహించి పెద్ద ఎత్తున ఆందోళనకు నిర్వహిస్తామని తెలియజేస్తున్నాం. కె ప్రసాద్, ఏఐటీసీ జిల్లా ఉపాధ్యక్షుడు. వర్ధిల్లాలి,
మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మిక ఐక్యత, మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మిక ఐక్యత, మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మిక ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మా కోరికలు, మా కోరికలు, మా కోరికలు తీరే వరకు, మా కోరికలు తీరే వరకు, మా కోరికలు తీరే వరకు. ఏఐటీసీ జిందాబాద్, ఏఐటీసీ జిందాబాద్, ఏఐటీసీ. జిందాబాద్.